సర్వలోక పితామహుడైన బ్రహ్మదేవుని నుండి వరాన్ని పొందిన తారకాసురుని ముగ్గురు కొడుకులు తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి సంతోషించి వారిలో వారు చర్చించుకొని మూడు పురాలు సృష్టించడానికి దైత్య దానవ పూజితుడు, అజరామరుడు, మహా అసురుడైన మయుణ్ణి కోరారు. అతను తన తపశ్శక్తితో మూడు పురాలను నిర్మించాడు. వాటిలో ఒకటి హిరణ్మయం బంగారపుది, రెండోది వెండిది, మూడోది ఇనుపది. బంగారంతో నిర్మించినది స్వర్గలోకంలో ఉంది, వెండితో చేసింది అంతరిక్షంలో ఉన్నది, ఇనుముతో చేసింది భూలోకంలో ఉన్నది. ఇది ఆజ్ఞానుసారం అంతటా తిరుగుతుంది. ఒక్కొక్కటి పొడవు వెడల్పు 100 యోజనాలుగా ఉంది. ప్రతి పురంలో మహాభవనాలు, బుర్జులు, అనేక ప్రాకారాలు ఉన్నాయి. పెద్ద పెద్ద భవనాలతో ఆ పురాలు నిండి ఉన్నాయి. విశాలమైన రాజవీధులు, నానా విధాలైన ప్రాసాదాలు, పెద్ద పెద్ద వాకిళ్లతో అవి శోభిల్లుతున్నాయి. ఆ పురాలలో ప్రత్యేకంగా ఒక్కొక్కరు రాజు అయ్యారు. మహాత్ముడైన తారకాక్షుని విచిత్ర నగరం బంగారపుది, కమలాక్షుని నగరం వెండిది, విద్యున్మాలిది ఇనుపది. ఆ ముగ్గురు రాక్షస రాజులు అస్త్ర తేజస్సుతో ముల్లోకాలను ఆక్రమించి నిలిచారు. ప్రజాపతి అంటే ఎవరు అని ప్రశ్నించారు. సాటిలేని ఆ దానవ రాజుల వద్దకు లక్షలు, కోట్లు, 10 కోట్ల మంది దానవులు ఎక్కడెక్కడి నుండో వచ్చారు. మాంసాహారులు, ఎంతో మదించిన వారు, పూర్వం దేవతల చేత విజితులు అయిన ఆ దానవులు మహత్తరమైన ఐశ్వర్యాన్ని కోరి ఆ రాజులను ఆశ్రయించారు. మయాసురుడు వీరందరికీ ప్రాప్తమైన వస్తువులనే కాకుండా అప్రాప్తమైన వస్తువులను సమకూర్చేవాడు. అతని ఆశ్రయంతో వాళ్ళందరూ ఎలాంటి భయము లేకుండా ఉన్నారు. ఈ రాజులను ఆశ్రయించిన వాడు మనస్సులో ఏది కావాలనని కోరితే దానిని మయుడు తన మాయతో కల్పించి ఇచ్చేవాడు. తారకాక్షుని కుమారుడు హరి అనే మహాబలుడు మహత్తర తపస్సు బ్రహ్మ కోసం చేశాడు. ఆ తపస్సుకు బ్రహ్మ సంతోషించాడు. సంతోషించిన బ్రహ్మదేవుణ్ణి, హరి, మా పట్టణంలో గొప్ప బావి ఏర్పడాలి. శస్త్రాఘాతాలతో మరణించిన దానవులను అందులో వేస్తే వారు పునర్జీవితులై మహాబలులు కావాలి అని కోరుకున్నాడు. తారకాక్షసుతుడైన హరి బ్రహ్మ వలన ఆ వరాన్ని పొంది అక్కడ మృతులను బ్రతికించే బావిని సృష్టించాడు. ఒక దైత్యుడు ఏ రూపంలో ఏ వేషంతో చచ్చిపోతే ఆ బావిలో పడవేయగా అదే రూపవేషాలతో మళ్ళీ బ్రతికేవాడు. ఆ పట్టణాల్లో నివసించే సమస్త దైత్యులు లోభమోహాలకు వశులై వివేకహీనులు, లజ్జాహీనులై లోకాలను కొల్లగొట్టసాగారు. వరదానంతో మదించిన వాళ్ళు దేవతలను వారి గణాలను పారద్రోలి అక్కడ తమ ఇష్టం వచ్చినట్లు విహరించసాగారు. దుష్ప్రవర్తన కలిగిన దానవులు దేవతలకు చాలా ఇష్టమైన సమస్త దేవ ఉద్యానాలను, పవిత్రమైన ఋషుల ఆశ్రమాలను, మనోహర జనపదాలను నాశనం చేశారు. దేవతలను, ఋషులను, పితృదేవతలను నిలువ నీడలేని వారిని చేశారు. దేవతలు కాని ఆ ముగ్గురు దైత్యులు త్రిపురాసురులు మూడు లోకాలను ఆక్రమించారు.